దివంగత నేత, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క తనయుడు అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కావచ్చు, నాయకులకు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల అంతో ఎంతో గౌరవం ఉండేది. ఎందుకంటే ఆయన గొప్ప నేత, మహానాయకుడు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారి యొక్క తనయుడు కాబట్టి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలకు విరుద్ధంగా, ఆయన సిద్ధాంతాలకు విరుద్ధంగా ఈరోజు ప్రవర్తించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ముసుగు మరొక్కసారి తొలగిపోయిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు చెప్తున్నానంటే, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతాలకు వ్యతిరేకంగా, భారతీయ జనతా పార్టీ ఈ దేశానికి ప్రమాదకరమైనటువంటి పార్టీ, మతతత్వం కలిగినటువంటి పార్టీ అని చెప్పి ఆయన జీవితాంతం చివరి శ్వాస వరకు కూడా భారతీయ జనతా పార్టీని రాజశేఖర రెడ్డి గారు వ్యతిరేకించడం జరిగింది. అంతేకాకుండా రాజశేఖర రెడ్డి గారు ఒక ఆశయం పెట్టుకున్నారు. ఆ ఆశయం ఏంటంటే, ఈ దేశానికి రాహుల్ గాంధీ గారి లాంటి నాయకుడు ప్రధానమంత్రి అవ్వాలి. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే ఈ దేశం ఆరోగ్యకరంగా ఉంటుందని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఒక దృఢమైనటువంటి సంకల్పంతో ఆనాడు ఆయన ఉండేటువంటి వారు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టిందని చెప్పి మరి మన బొత్స సత్యనారాయణ గారితో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పించడం చాలా బాధ కలిగిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీకి మీ పార్టీ వ్యతిరేకంగా పుట్టిందంటే మరి మతతత్వం పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీకి మేలు చేయడం కోసం మీ పార్టీ పుట్టిందని చెప్పి ఈరోజు కుండ బద్దలు కొట్టినట్టు తేలిపోయింది.
మీ ముసుగు మరొక్కసారి తొలగిపోయిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడేమో కూటమి ప్రభుత్వాన్ని మీరు వ్యతిరేకిస్తారు, మరి అదే కూటమి ప్రభుత్వం యొక్క ప్రధాన పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి వ్యక్తిని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించినటువంటి ఎన్డీఏ కూటమికి ఈరోజు మీరు వాళ్ళు అడగకపోయినా మేము వారికి మద్దతు ఇస్తామని చెప్పి చెప్పడం రాజశేఖర రెడ్డి గారి యొక్క సిద్ధాంతాలకు ఇది విరుద్ధమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకొని, రాజశేఖర రెడ్డి గారి యొక్క ఫోటోలు వేయించుకొని నేను రాజశేఖర రెడ్డి యొక్క రాజన్న రాజ్యం తీసుకొస్తానని చెప్పి ప్రజలను మభ్యపెట్టి ఈరోజు రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలను, సిద్ధాంతాలను అన్నింటినీ కూడా పక్కన పెట్టి, రాష్ట్ర ప్రయోజనాలను అన్నింటినీ కూడా పక్కన పెట్టి ఐదు సంవత్సరాలు మీకు రాష్ట్ర ప్రజలు అధికారాన్ని ఇచ్చినా కూడా మీ యొక్క సొంత ప్రయోజనాల కోసం, మీ యొక్క సొంత సిద్ధాంతాల కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టి రాజకీయం చేయడం అనేది రాజశేఖర రెడ్డి గారు ఉండి ఉండింటే ఇలాంటి పని చేసేవారా? ఒకవేళ మీరు మీతో మీరు ఒకవేళ రాజకీయాల్లో మీ నాన్నతో పాటు ఉన్నా కూడా మీ నాన్నగారు దీనికి ఒప్పుకునేవారా? ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఆలోచించమని చెప్పి తెలియజేస్తున్నా. ఈ యొక్క మీరు తీసుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయం పట్ల ఉపరాష్ట్రపతికి మీరు ఏదైతే మద్దతు ఇవ్వాలనుకుంటున్నారో ఎన్డీఏ కూటమి అభ్యర్థికి, ఈ నిర్ణయం పట్ల మీ పార్టీలో ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలే చాలా బాధతో కుమిలిపోతున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఇండియా కూటమి పెట్టినటువంటి అభ్యర్థి ఏ పార్టీకి చెందినటువంటి వ్యక్తి కాదు. ఒక న్యాయమూర్తి హోదాలో ఒక మంచి న్యాయమూర్తిగా పేరు తెచ్చుకొని రిటైర్డ్ అయినటువంటి వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి ఈ దేశానికి ఉపరాష్ట్రపతి అయితే రాజ్యాంగాన్ని సరైన మార్గంలో తీసుకువెళ్ళేటువంటి వ్యక్తి ఆయన అవుతాడని చెప్పి, ఆయన ఉంటే రాజ్యాంగాన్ని కాపాడతాడని చెప్పి ఈరోజు ఇండియా కూటమి ఆ నిర్ణయం తీసుకొని ఆయన పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఆయన ఒక తెలుగు వ్యక్తి అనేది కూడా మీరు మర్చిపోవడం జరుగుతూ ఉంది. ఇంత గొప్ప అవకాశం సు సుదర్శన్ రెడ్డి గారికి వస్తే మరి మీరు ఆయనకి మద్దతు ఇవ్వకుండా ఎన్డీఏ కూటమి అభ్యర్థికి మద్దతు ఇవ్వ ఇవ్వడం అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. మీరు భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి వారసుడు, భారతీయ జనతా పార్టీకి మీరు తొత్తుగాస్తున్నారు.
మీకు ప్రతిపక్ష పార్టీ అనేటువంటిది మీరు మర్చిపోయినారు. జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోండి, ఒకసారి ఆలోచించండి. ఉపరాష్ట్రపతి అభ్యర్థి అయినటువంటి సుదర్శన్ రెడ్డి గారికి మీరు మద్దతు ఇస్తే రాజ్యాంగం బతుకుతుంది, రాజ్యాంగాన్ని కాపాడినటువంటి వారు అవుతారని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. ఇంకా చాలా సమయం ఉంది, నెక్స్ట్ మంత్ తొమ్మిదో తేదీ వరకు టైం ఉంది కాబట్టి మీ నిర్ణయాన్ని మార్చుకొని ఇండియా కూటమి అభ్యర్థి అయినటువంటి సుదర్శన్ రెడ్డి గారికి మీ యొక్క సంపూర్ణ మద్దతుని ఇస్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీ వ్యక్తిగా, రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే వ్యక్తిగా నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాను. నమస్తే.